కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం కృష్ణాపూర్ జట్టి గ్రామంలో రథోత్సవం సందర్భంగా నల్లపోచమ్మ భాగవతం నాటకాన్ని ప్రదర్శించారు. ఈ నాటకం ప్రతి సంవత్సరం మూడు రోజులు నిర్వహించబడుతుంది. నాటకంలో వివిధ పాత్రలు, సన్నివేశాలు చేయడం జరిగింది. ఈ నాటకంలో ముఖ్య పాత్రలు శివపార్వతి, దక్షక మహారాజు, నల్లపోచమ్మ, ఎర్రపోచమ్మ మరియు లక్ష్మీదేవి పాత్రలకు బొంబాయి రాము, బుజ్జి మల్ల భాస్కర్, మేత్రి మేస్త్రి సాయిలు మరియు పరసు గంగాధర్ అలియాస్ కురుమ గంగాధర్ వీళ్ళందరూ నాటక ప్రదర్శన చేశారు. ఈ నాటక ప్రదర్శనకు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, నల్లపోచమ్మ నాటక మండలి మరియు పిల్లలు, పెద్దలు, మహిళలు పాల్గొన్నారు.
ప్రాణేశ్వర, నువ్వు ఎట్టు ఆడతావు అని తెలిపింది కదా.
జయ శక్తి మాతాకి. పార్వతి నన్ను చేరి వరములు కోరే ప్రాణసాఖి. పార్వతి నన్ను చేరి వరములు కోరేనే ప్రాణసాఖి. కాదని క్రోధాని క్రోధము చెందేనే ప్రాణసాఖి. కాదని క్రోధము చెందేనే మనసందు ప్రాణసాఖి.
శక్తి మాతాకి.
నా ప్రాణసఖవు పార్వతి కాదని క్రోధము చేత వరములు కాని వరములు కోరినది.